ఈ కొత్తపల్లి మండలం బొప్పాడ గ్రామంలో కోతకు గురవుతున్న సముద్ర తీర ప్రాంత రక్షణకు సమగ్ర ప్రణాళిక రూపొందించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి అన్నారు కాకినాడ కలెక్టరేట్ లో ఉప్పాడ తీర ప్రాంత రక్షణకు చేపట్టాల్సిన చర్యలకు సంబంధించి సమగ్ర ప్రణాళిక రూపకల్పనపై జిల్లా కలెక్టర్ మోహన్ డిఎఫ్ఓ ఎస్ భరణి నేషనల్ సెంటర్ ఫర్ కోస్టల్ రీసెర్చ్ మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్స్ ఎన్సీసీఆర్ జాయింట్ సెక్రటరీ డాక్టర్ రమణమూర్తి సంబంధిత శాఖల జిల్లా స్థాయి అధికారులతో కలిసి సమావేశం నిర్వహించారు నేమం ఉప్పాడ గ్రామాల్లో కోతకు గురవుతున్న సముద్ర తీర ప్రాంత హోప్ ఐలాండ్ ప్రాముఖ్యత ఫిషింగ్ హార్బర్ కాకినాడ సీపోర్ట్ కార్యకలాపాలు మడ అడవుల పరిరక్షణ గత నలభై ఏళ్లుగా కోతకు గురైన తీర ప్రాంతం ఇతర ప్రాంతాల్లో సముద్ర తీరం రక్షణకు చేపట్టిన చర్యలు కాకినాడ పోర్టు నుంచి ఉప్పాడ వరకు తీర ప్రాంతానికి సమగ్ర అభివృద్ధి ప్రణాళిక భవిష్యత్తులో చేపట్టాల్సిన ప్రాజెక్టులు వంటి అంశాలపై రెవెన్యూ పంచాయతీ రోడ్డు భవనాల ఏపీఐఏసి కౌడ సర్వే మత్స్య ఇరిగేషన్ చేనేత టూరిజం కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో చర్చించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉప్పాడ తీర ప్రాంత గ్రామాలను సముద్ర కోత నుంచి కాపాడేందుకు అవసరమైన ప్రణాళికలు రూపకల్పనపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు ఇందుకు సంబంధించి తీర ప్రాంతంలో వివిధ శాఖల ద్వారా నిర్వహిస్తున్న కార్యకలాపాలు భవిష్యత్ అవసరాలు తీర ప్రాంతంలోని వివిధ వర్గాల ప్రజల జీవన ప్రమాణాలు పెంచేందుకు అవసరమైన సూచనలు చేయాలని అధికారులకు ఆదేశించారు ఈ సమావేశంలో డిఆర్ఓ డాక్టర్ తిప్పే నాయక్ తదితరులు పాల్గొన్నారు ऐक्चुअली टू स्टेट वन इय पॉसि प्रोडक्ट एंट पार अंदर आलमोस्टिंग वैजाग् बीच लाइन स्केटिंग दिशा वन इय पर्व प्रोडक्ट डिजास्ट में सकेंड मेट एंड अगे we thought we will uh, take your views and advice also on our business so that we all work together and then make a proposal. NEMA is very keen that not like other funding to take long time. Almost every alternative week there are meeting. in the mm -hmm. By November, I think you will get you submit all these documents in time to the NEMA. Yeah. I think day after tomorrow, he is attending a meeting with uh, the NEMA. Uh, uh, state disaster management authority in India. इस विषय में जरूरी है कि कराकर एंडर्सन, ये वही बंद एंडर्सन भी वक्तों के अंदर ऐसी इसको कौन है रोल मॉडल बनाकर आप सब करते हैं। इसलिए नो व्हाट इज़ हappening रिसेंट टाइम इस प्लेनेट चेंज लेकिन मेजर हो। आंटे यानी कि सीवेवल राइज़ होती है, राइज़ होता मौला आने, द कॉस्ट इज़ गोइंग టిక్స్ చూస్తే అలాంగ్ ద ఈస్ట్ కోస్ట్ సైడ్ చూస్తే మేజర్ ఎరోజనీస్ ఎట్ వెస్ట్ బెంగాల్ ఎందుకంటే అక్కడ మన గంగా రివర్ చాలా ఫ్లో ఎక్కువ ఉంటుంది బాగా డైమీక్ గా ఉంటుంది నెక్స్ట్ వచ్చి తమిళనాడు అండ్ పాండిచేరియా ఆర్ హ్యావ్ హైయెస్ట్ ఇఫ్ యూ ఎట్ ఆంధ్ర ఆంధ్రా మోర్ స్టేబుల్ అండ్ మనకి లొకేషన్ చూస్తే వీ హ్యావ్ వెరీ ఫ్యూ లొకేషన్స్ సో దానికి మేము డీటెయిల్స్ స్టడీ చేస్తా వచ్చారు మీకు ఎక్స్ప్లెయిన్ డేటర్ నెక్స్ట్ టైం సో దానికి మేము ఏం చేశామంటే లైన్ మేనేజ్మెంట్ ప్లాన్ అని వీ స్టడీ ఆల్ ఆస్పెక్ట్స్ లైక్ చెప్పిన అన్ని ఆస్పెక్ట్స్ లైక్ కూపుల్ ఉన్నారా అరోజన్ జరుగుతుందా ఫోర్స్ ఉన్నాయా అక్కడ అక్కడ ఎలాంటి ల్యాండ్స్ ఉంది ఫారెస్ట్ ఉందా అన్ని స్టడీ చేసి ఫైనల్గా వీ ఐడెంటిఫైడ్ యాక్చువల్లీ నెక్స్ట్ టైం సిక్స్ లొకేషన్స్ ఐడెంటిఫై చేసాం అందులో ఒకటి ఫస్ట్ షార్ ఐలాండ్ షార్ ఐలాండ్ ఏంటంటే రాకెట్ లాంపింగ్ ఫెసిలిటీ దగ్గర అవుతుంది ఇది సో షార్ షార్ ఎక్సెల్ ఫిష్ టేకింగ్ అప్ ద ప్రాజెక్ట్ నెక్స్ట్ వన్ ఇస్ ఉల్లపాలం అక్కడ జనాలు ఎక్కువ లేదు సో దట్ ఈస్ నాట్ వెరీ క్రిటికల్ నెక్స్ట్ కృష్ణ అండ్ గోదావరి డేటా రెండింటిలోనే ఉంది గోదావరి అంటే బేసిక్గా మనం ఉప్పాడ పార్ట్